మోపిదేవిలో మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలు జనసేన పార్టీ ఆధ్వర్యంలో చిరంజీవి యువత పర్యవేక్షణలో శుక్రవారం ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పాల్గొన్నారు. ముందుగా మోపిదేవిలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని బుద్ధప్రసాద్ దర్శించుకున్నారు. దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్, చల్లపల్లి ఎస్టేట్ దేవాలయాల కార్యనిర్వహణ అధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో వేద పండితులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ స్వామివారి నాగపుటలో పాలుపోసి గర్భాలయంలో కొలువయున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకుని మెగాస్టార్ చిరంజీవి పేరిట ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు జరిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ ను దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఘనంగా సత్కరించారు. వేద పండితులు ఆశీర్వచనం అందించారు. అనంతరం టీటీడీ కళ్యాణ మండపంలో మోపిదేవి మండల చిరంజీవి యువత ఆధ్వర్యంలో చిరంజీవి పేరిట లోక కళ్యాణార్థం ఆయుష్ హోమం నిర్వహించారు. ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ పూర్ణాహుతి సమర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో project committee chairman Devanaboina Venkateswararao, Ghantasala market committee chairman Thota Kanakadurga, ఆలయ సూపరింటెండెంట్ అచ్యుత మధుసూదన్ రావు, ఆలయ ప్రధాన అర్చకులు బుద్దు పవన్ కుమార్ శర్మ, జనసేన పార్టీ మోపిదేవి చల్లపల్లి కోడూరు మండలాల అధ్యక్షులు Pushadapu Ratnagopal, Chodagam Vimala Krishna, Marre Gangaiah, Divi market committee vice chairman Rajanala Veerababu, డైరెక్టర్లు Kollapalli Srivarsha, Merakanapalli Naresh, P A C S chairman Bondalapati Veerababu, Kosuru Nagamalleswararao, sarpanch Kanakala Venkateswararao, T C అధ్యక్షులు ఇజ్జినేని శివాజీ, చిరంజీవి యువత జిల్లా నాయకులు అప్పికట్ల తారక మస్తాన్, బీజేపీ మండల అధ్యక్షులు సనక ప్రశాంత్, జనసేన పార్టీ నాయకులు గుడివాడ శివరావు, సిద్దినేని అశోక్ నాయుడు, బాదర్ల లోలాక్షుడు నాయుడు, మత్తి వంశీకృష్ణ, జరుగు ఆదినారాయణ, కొండవీటి శ్రీనివాస్, కోసూరి శివాజీ, ఎడ్డపల్లి లక్ష్మణరావు, గంగిశెట్టి బాబు రాజేంద్ర, గోళ్ల శ్రీనివాసరావు, కురేటి రాఘవ, కురేటి జగన్, గరికపాటి కృష్ణప్రసాద్, తోట సోమశేఖర్, కోసూరు నవీన్, రేపల్లె నాగేంద్రబాబు, కామిశెట్టి శ్రీనివాసరావు, కామిశెట్టి వెంకట సురేష్ బాబు, బాచు శ్రీనివాసరావు, ఎర్రంశెట్టి సునీల్, చవ్వాకుల సురేష్, అప్పికట్ల వినోద్ తదితరులు పాల్గొన్నారు.